ఇంక స్టార్ట్ చేద్దామా?
ఎవర్రా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఫైనల్గా అయితే ఏడు బావి దగ్గరికి వచ్చాం. ఇది అంత పెద్దగా లేదు. వాళ్ళు అక్కడే ఆగిపోయారు, మేము ఇద్దరమే ఇక్కడ దాకా వచ్చాం. ఇంత మించి పైకి వెళ్ళాలంటే ఇలా.
హీరోలు వచ్చారు.
మావాడు బ్రేకా? ఓకే, వెళ్దామా?
మళ్ళీ మళ్ళీ రాదు,
అసలు రావిగా ఒక్కసారే.
ఫోటో ఫోటో కూడా కొట్టు.
ఫోటో కూడా ఇద్దా?
పైన పైన సుక్క ఈ అమ్మాయి ఈ పై ఈ పై
దెబ్బ అదర్సు కదా.
అరే పైకి చూడరు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో లాస్ట్ బాయ్కి వచ్చినాం. వాటర్ ఫాల్స్ ఇది పేరుకే ఏడు బాయిల వాటర్ ఫాల్స్, కానీ దగ్గర దగ్గర ముప్పై ఏడు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇక్కడ ముప్పై ఏడు బాయిలు ఉన్నాయి. ఎక్కి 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 దోలు తీరిపోయింది. ఆఖరికి వచ్చేసినాం, కొండ పైకి వచ్చేసినాం. ఇగో ఆకాశం కనపడుతుంది చూడండి. నాకేందో వీడియో ఆన్ చేయగానే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించే ప్లాట్ వచ్చేసి అన్నట్టుందిరా ఆటోమేటిక్గా.
ఒరే సుభాష్, అరే ఇన్ని బాయిలు ఎవడు ఎక్స్ప్లోర్ చేసి ఉంటారా నాకు తెలిసి, ఇంత టైం తీసుకొని ఇంత పైకి ఎవడు రాడు, ఇంత పైకి అయినా అప్పుడు వాటర్ ఉండవుగా.
ఎవరు రాడు నాకు తెలిసి.
ఉంటాయంట బాగా.
ఓ వాటికి ఆవులు ఇంత పైకి ఎక్కుతారా? అది ఎప్పుడు ఎక్కాలా కొండ, ఎప్పుడు దిగాలరా?
పిడుగుపడి కాలింది రేది.
అరే చారి, ఈ చెట్టు కాలిపోయిందిరా.
ఇది నైట్ ఒంటి గంటప్పుడు భారీ వర్షానికి మన కింద టెంట్ వేసుకున్నప్పుడు పిడుగుపడ సౌండ్ వచ్చింది. అది ఎప్పుడో ఇడేబడి కాలిపోయి కింద పొగలు వచ్చినాయి మనకి.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఒరే ఈ చెట్టు, అరే ఈ చెట్టు కింద లేదుగారా, పైన పచ్చిగానే ఉందేరా, కింద ఏళ్ళు లేవురా. అంటే నాకు తెలిసి ఇది ఫ్రెష్గా కాలిపోయి ఉంటది కదా.
అంటే ఇవే
నీళ్ళు ఎక్కువ కనపడుతున్నాయా?
ఈ చెట్టు లేవు ఆకలి రే.
ఇగోదిరా ఈ కొమ్మలు చూడరా రే,
అరే ఈ చెట్టు లేవు ఆకలేదు.
అర్థం కావట్లే నాకైతే.
ఈ చెట్టుది కాదు అది.
ఇగో ఇటు వెళ్తే మంచిది అనిపిస్తుంది.
అరే అరే వద్దురా రే, ఇక్కడ రెండు దారులు వచ్చినారు రే, వద్దురా వెళ్ళిపోదారా రే, నా వల్ల కాదురా.
కాళ్ళు చెప్తే మనకి
ఇదో దారి ఇదో దారి ఉంది. ఫస్ట్ బాయ్ అదని చెప్పి తీసేయి.
ఇటో దారి.
ఫస్ట్ కానీ తీసే.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో లాస్ట్ వరకు వచ్చేసాం. ఫస్ట్ waterfall ఇగో ఇదే, ఇక్కడ నుంచి స్టార్ట్. ఇగో ఇక్కడ పైనుంచి ఇటుగో ఇటొక ఇటొక waterfall ఉంది, ఇటొక waterfall ఉంది. స్టార్టింగ్ అనమాట ఏరియా. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది waterfall. కింద నుంచి కిందకి వచ్చేసరికి దగ్గర దగ్గర ఏడు బాయిలు అన్నట్లు ఎక్కువ బాయిలే కనపడుతున్నాయి. ఇగో ఈ రెండు, దీన్ని సంగమం, రెండు రెండు వాటర్ ఫాల్ కలిస్తే సంగమం అంటారా? త్రివేణి సంగమా? త్రివేణి అంటే మూడు గారా? ద్వివేణి సంగమం, రెండు కలుస్తున్నాయి కాబట్టి. ఒరే నువ్వు అటు పోతున్నావు, వీడు ఇటు పోతున్నావు, ఎవరిని తీయాలరా వీడియో? అరే ఇట్రారా, తప్పిపోయే దారిలో పోదాం అందరం. అట్రా. నీళ్ళు మాయమేనా? అదేందిరా నీళ్ళు మాయం కాడేందిరా, ఎక్కడ waterfall స్టార్ట్ అయిందని నేను వీడియోలో చెప్తాండి. ఒరే ఆడే అంత బీభత్సంగా వస్తేనే నీళ్ళు ఈడేందిరా, నీళ్ళు లేవు.
ఇదేరా మొదలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయి.
ఓరన్ని ఏందో వింతగుంది. ఇందాక మీకు వీడియోలో స్టార్టింగ్లో చూపించా కదా, అది ఎండింగ్ వాటర్ ఫాల్ది. వాటర్ అక్కడికి వచ్చి ఎండ్ అయిపోయినాయి కదా, ఇగో ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఇగో ఇక పైన ఏం లేవు చూడండి, ఇది ఒక వింత. ఇగో పైన మొత్తం ఎండిపోయింది ఇగో చూడండి. ఇగో ఇక్కడ ఇక్కడ నుంచి వాటర్ స్టార్ట్ అయింది.
ఇంకో వైపు చూపిద్దాం.
అరే అటు ఎండ్ అయినాయరా వాటరు.
అటు వస్తున్నాయి పైనుంచి ఇంకా.
ఇది ఎక్కడ వింతరా, పైన ఒక్క చుక్క లేవు.
బండల్లో అంటే చిన్నగా అడుగు నుంచి వస్తుంది. ఇది నాకు తెలిసి ఇటు నుంచి వస్తుంది.
ఇటు అటు మొత్తం పైదంతా కలిసి వాటర్ ఎక్కువైంది.
మొత్తానికి అయితే పైనకి వచ్చామండి.
సో ఇది ఇది స్టార్టింగ్ పాయింట్. మేము మొత్తం ఇంత ఇంత పైకి వచ్చి ఎవరు ఎక్స్ప్లోర్ చేసి ఉండరు ఇంతవరకు. సో మీకోసమే ప్రత్యేకంగా, మీరు మీరు ఎట్టాగో వచ్చినా ఇంత పైకి ఎక్కలేరు కాబట్టి మీకోసం ప్రత్యేకంగా ఇంత పైకి వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మేము వీడియో.
మీకోసమే ఈ వీడియో తీస్తున్నాం.
ఇగో చూడండి, ఖానాపురం బాయ్స్, ఖమ్మం బాయ్సా ఖానాపురం బాయ్సారా?
మున్సిపల్ బయట కదా
ఖమ్మం బాయ్స్, ఖమ్మం బాయ్స్. ఒరే సుభాష్. సో మీకు వీడియో స్టార్టింగ్లో చూపించిన కదా, అది ఎండింగ్ పాయింట్ వాటర్ ఫాల్ది. వాటర్ అక్కడికి వచ్చి ఆగిపోయినాయి కదా, మాయమైపోయినాయి కదా. ఇక్కడ కూడా అంతే సేమ్, పైన ఏం లేవు, కింద స్టార్ట్ అయినాయి అనమాట. సో ఇది స్టార్టింగ్ పాయింట్, అది ఎండింగ్ పాయింట్.
పైన దాటుతుంది పోవడానికి.
బా ఇది అది సూపర్ ఉంది, చిన్నగా ఉన్నా కూడా. ఎర్రగంధం కాదురా, శ్రీగంధం, ఎర్రచందనం. శ్రీ శ్రీ శ్రీగంధంలో గంధం, ఎర్రచందనంలో ఎర్ర తీసి ఎర్రగంధం అంటావారా?
కాదే
కాదులే, తడిసినాయి. ఒరే ఏంద్రా రే, ఒరే నీదేంద్రా అంత పెద్దగా ఉంది?
కనపడి
రే అరే తడిసి వాయి ఉబ్బినా రేడి, తడిసి తడిసే కొద్దీ ఉబ్బుతున్నాయి ఫ్రెండ్స్ వీడి.
అరే తడిచే కొద్దీ ఉబ్బుతుందిరా.
రే రే నీదేంద్రా అసలు, రే తడిసే కొద్దీ ఉబ్బుతున్నాయి ఫ్రెండ్స్ వీడి.
చీ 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 కామాంధుడు.
యూట్యూబ్లో పెడితే మస్తు వైరల్ అవుతారు నువ్వు.
ముఖం తీయకుండా తీయరు అయితే పెట్టుకుందాం కదా.
వద్దులేరా, మళ్ళీ నా ఛానల్లోనే పెట్టేది.
అరే ఇన్స్టాలో పెట్టరా
ఇన్స్టాలో మాత్రం నా ఛానల్ కదా.
తొడలు చూడు. అది నాకు తెలిసా లేడీస్ ఎక్కుకున్నారా పైదాకా?
తొడలా మసాలా వాడు. ఏ ఇడికే ఎక్కుతారు ఆడనే లాస్ట్కి వాళ్ళు.
ఇక్కడికి కాదు అసలు ఆడికి కూడా ఎక్కున్నారా?
వాళ్ళు వాటర్
ఏహే
ఆ ఫస్ట్ కూడా రాకున్నారా?
ఆ పచ్చి తగ్గితే గ్రేటు.
అసలు ఆడదాకనే నాక మధ్యలో కూర్చున్నారు.
వాటర్ ఫాల్స్ వరకు
మధ్యలో అయితే కూర్చోర్లే, లేకపోతే ఎంత టైం పట్టిద్దా? ఇంకో రెండు కలిసినాయి కదండి.
కాదు
ఒరే లోతే ఉంది కరేడా.
పైన ఏం లేదు ఇక, ఎండింగ్ నీళ్ళు కనపడట్లేదు పైన.
ద్వివే ద్వివేణి సంఘం. అరే రెండు కలిస్తే ద్వివేణి సంఘం అంటారా? ద్వివేణి సంఘంలో ఉన్నాం మనం. ఇక ఒక ద్వివేణిలో ఏమో ఒక ఒక దాంట్లో ఏమో స్టార్టింగ్ పాయింట్ చూపించిన కదా, ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ ఏమో ఇది. ఒరే పూలు కాదురా అది, అది. ఇక వాటర్ ఫాల్ ఎండింగ్కి వచ్చేసామండి దాదాపు.
పోరగాళ్ళు పైకి ఎక్కారు, నీళ్ళు ఉన్నాయని.
పేరు గీక్కుంటున్నాం ఇక్కడ.
ద్వివేణి సంగమం కదా. ఇగో ఒక ఒకటి చూపించా మీకు ఇందాక స్టార్టింగ్లో, ఇది ఇది లాస్ట్ అనమాట.
హైట్.
ఇగో వీడు ఎర్రచందనమా కాదని చెక్ చేస్తాడు, కాదులే కాదులే అని కాదులే అని చెప్పేసి ఇక పేరు చెక్కుంటాడు.
వాళ్ళని చూపిస్తే మంచిగా అనుకుంటున్నాను.
అరే చిన్న రాయిరా మన పేర్లు చెక్కుతుంది ఇద్దరి.
రే అట్టనకరా రే, వీళ్ళు డబుల్ మీనింగ్ అర్థం చేసుకుంటారు వీడియో చూసేటోళ్ళు.
అదిరా క్వశ్చన్ తీరా, ఆడుంది చూడరా బెచ్చ.
ఏం లేదు ఇక పైన.
అసలు ఆ టాపీలు కొట్టే లేదు, చరిత్ర మర్చిపోయినా నేను.
అంతేనా? మీరేనా ఎందుకు క్రియేట్ చేసింది?
ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇగో వీడు ఎంత స్వార్థపడ్డా అంటే ఇగో వీడికి మందు పెట్టలేదు కాబట్టి వీడు వాడి పేరు చెప్పుకుంటాడు. ఇంకా వీడికి మందు పెట్టినగా ఇది పెళ్ళైనా కూడా వీడు నా పేరే చెప్తాను ముందు. ఇగో ఎమ్ము రేపో మాపో ఎట్లా అడవిలో ఉన్నాం కాబట్టి ఆ మందు పట్టే చెట్టు ఏదో దోలాడి వీడికి వీడి వీడికి కూడా పెట్టాలి మందు. అప్పటి నుంచి వీడు నా పేరు చెప్తారు. ఇక
సిగ్నల్ వస్తుంది చూడరా, ఫ్లైట్ ఫ్లైట్ తీసేసి
ఎందుకురా వాడు కూడా పెట్టినారు మందు నీకు, నేను ఒక్కనే పెట్టింది.
మన ముగ్గురం వచ్చినాం కదా వీడికి.
అందరూ రాసుకుంటారు పేర్లు.
మధు చారి అంటే అగో చూసారా వాడు నేను పిలవనే ఎట్ట కేకేస్తుండో. పెట్టిన మరుగుమందు చెట్టు ఇదే. ఇగో ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ నున్న రసం చేసి వాడు తినే ఫుడ్లో వాడు ఎక్కువ వాడు ఛాయ్ నాకు అలవాటు చేసింది కాబట్టి ఛాయ్లోనే కలిపి ఇది ఇచ్చిన మరుగుమందు. ఇది ఇచ్చిన కాంచెలే వాడు నన్ను వదిలిపెట్టట్లేదు అనమాట. వాడు పొద్దున్న లేతే నాతోటే తిరుగుతాడు. అట్లా మీకు ఎవరికన్నా ఎవరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా హ్యాండ్ ఇచ్చారనుకోండి, ఇగో ఇది టీలో కానీ దేంట్లో కానీ కలిపి పెట్టండి మరుగుమందు, కథం వాడు సచ్చిందాక నిన్ను వదిలిపెట్టడు.